ఈ భక్తుడు ఎన్ని శ్రమలు పడ్డాడు? ఇతని జీవితాన్ని ఒకసారి పరిశీలన చేసినట్లయితే, ఒక ఉద్యోగం రావాలంటే నువ్వు ఎంత చదువు చదవాలి, ఒక సీఎం పోస్ట్ రావాలంటే నువ్వు ఎంత ప్రయాసపడాలి, ఎన్ని నిందలు పడాలి, ఎంత రాష్ట్రం మొత్తం తిరగాలి, ఓట్లు పడతాయా లేదు, ఎంతగా చేయాలి. అవును, ఒక ఉద్యోగం సాధించాలంటే ఎంత గొప్ప పెద్ద పెద్ద చదువులు చదవాలి, ఎన్ని ఇంటర్వ్యూలు చేయాలి, ఎంత శ్రమపడాలి, ఎంత కష్టపడాలి. ఏమండి, నువ్వు సంఘంలో ఒక సేవకుడిగా తయారవ్వాలంటే నువ్వు ఎంత కష్టపడాలి. విశ్వాసంగా మొదలుపెట్టిన నీ జీవితంలో ఒక మలుపు అనేది ఉంటుందండి. ఎంత పరీక్షలో నువ్వు నలగొట్టబడాలి, ఎంత శ్రమల్లో, ఎంత పరిచయలో వాడబడాలి. ఈరోజు ఈ స్థాయిలో నిలబడున్నావంటే ఊరికి ఆశీమాషి రాదు ఏ పోస్టు కూడా. ఒక దైవజనుడిగా మీ కళ్ళ ఎదుటి నిలబడున్నానంటే దీని వెనుక ఎంత కష్టాలు ఉన్నాయో, ఏం తల్లి, ఎంత.